హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ వరలక్ష్మిని. ఈ గోరుచిక్కుడుకాయలు మా దగ్గర అయితే మటక్కాయలు అంటాము. దీంతో టమాటా గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. అది ఎలానో చూపిస్తాను. ఇలా రెడీ చేశాను. ఉల్లిపాయ, టమాటా ఇవి మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా అంటే ఇంటి దగ్గర ఇలా చేసుకుంటాము, అలానే చేస్తున్నాము పల్లెటూరు పద్ధతిలో. కూర కలిసి వచ్చుద్ది టమాటా ఇలా ఇలా చేసామంటే. ఫ్రై అయితే కొంచెం అవుతుంది కదా, కొంచెం కర్రీ కూడా బాగుంటుంది. అందుకే ఇలా చేస్తున్నాను. మంది ఉన్నప్పుడు ఇలాంటి కూరలు చేస్తే కొంచెం కలిసి వస్తుందని ఇలా చేసుకోవటం. వేసే కదా. ఇప్పుడు ఉప్పు, పసుపు కూడా వేసాను. ఇప్పుడు కొంచెం ఆయిల్. ఇప్పుడు మొత్తం కలుపుదాం మళ్ళీ మొత్తము. ఇలా చేస్తున్నానని ఇదేంటమ్మా చేతులతో చేస్తున్నారు అనుకోవద్దు, ఇలానే చేస్తామని. పల్లెటూరు వంటలంటే ఇలానే ఉంటాయి. నేనైతే ఎలా చేస్తానో అలానే చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు కొంచెం వాటర్, తర్వాత కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తా, తర్వాత చూపిస్తా. అయితే పెట్టేసా. దీనికి కూడా మూడు విజిల్లు రానివ్వాలి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఆపేసి మసాలా వేయాలి. అప్పుడు కొంచెం చింతపండు పులుసు కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది చింతపండు పులుసు. కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు మసాలా వేద్దాము. మసాలాకి ఏం వేసానంటే ధనియాలు, కొబ్బరి, చిన్నుల్లిపాయ, బియ్యం మొత్తం కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ పౌడరే నేను వేసే మసాలా. దీంతోనే మనకి గుజ్జు బాగా వస్తుంది, టేస్ట్ కూడా దీంతోనే, ఈ మసాలా వల్లే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం బియ్యము, ధనియాలు, చెక్క, లవంగ మసాలా, గరం మసాలా కూడా ఏమీ ఉండదు. ఇట్లనే చేస్తాను నేను. మసాలా వేసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ముక్కలకు పట్టాలి కదా మసాలా. కర్రీ అయితే రెడీ అయింది. వేడి వేడి అన్నం, గోరుచిక్కుడుకాయ కర్రీ.
నువ్వు.